హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న బాగా కోల్డ్ అయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒక పేపర్ గురించి ఒకటే తిరగడం సరిపోతుందనమాట. ఒక 15 డేస్ నుంచి ఒకటే తిరగడం, ఇంకా మళ్ళీ 15 డేస్ టైం పెట్టారు. ఇంకా ఈ తిరగడం ఏందో కానీ నాకు ఈ వాటర్ ఆ వాటర్ తాగడం వల్ల చాలా కోల్డ్ అయితే అయ్యింది. ఇంకా నిన్న నైట్ మొత్తం బాగా ఫీవర్ కూడా వచ్చిందనమాట. సరుపు రావడం లేదని ఇంకా నేనే బలవంతంగా మార్నింగ్ లేచి ఇంకా నా హెల్త్ పైన నేను కేర్ తీసుకోవాలి, నేనే ప్రతిదాన్ని చెయ్యాలి కాబట్టి ఇంకా మార్నింగ్ బలవంతంగా లేచి కొంచెం పంచ తులసి తాగిన తర్వాత ఇంకా 5:30కి లేచాను. లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ఇంట్లో ధూపం వేస్తే కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పచ్చకర్పూరంతో ధూపం అయితే వేసేసాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా పోతుంది, నాకు అర్థమైపోతుంది అనమాట. ఇంట్లోకి నెగిటివిటీ వచ్చింది అని అనిపించినప్పుడు ఏదో గొడవలు జరగడం, లేకపోతే చిరాకు చిరాకు అనిపిస్తుంది, లేకపోతే నా హెల్త్ అన్నా కొంచెం బాగాలేనట్టు అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడు నేను ఏదైతే పాటిస్తూ ఉంటానో ఇంతకుముందు అవన్నీ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటానన్నమాట. నెగిటివ్ అనేది చాలా అంటే చాలా ప్రమాదకరమైంది కాబట్టి ఇంకా నాకు నేనే ధైర్యం తెచ్చుకొని అన్నీ చేసుకుంటూ ఉంటాను. అంత చేసినా కూడా ఇంత పెద్ద సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయ్యింది. కొన్ని మన చేతుల్లో కూడా ఉంటాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా తప్పదు అన్నట్టుగా ఇంకా మూవ్ ఆన్ అవుతూ ఉండాలి. ఒక మనిషిని మనం కోల్పోతే తర్వాత కొన్ని మనస్తత్వాలు బయటపడతాయి అని నాకు కూడా చాలా బాగా అర్థమైంది ఫ్రెండ్స్. అంటే ఒక మనిషి లేకపోతే ఇంతమందిలో ఇంత మార్పు వస్తుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కానీ చాలా బాగా గుణపాఠం చెప్పారు, చాలా బాగా వాళ్ళ నిజ స్వరూపాలను చూయించారనమాట. కానీ నేను ఒక్కటే నమ్ముతూ ఉంటాను ఫ్రెండ్స్, ఏంటి అంటే నాకు ఎదుటి వాళ్ళకు ప్రేమను ఇవ్వడమే తెలుసు కాబట్టి అది తీసుకునే అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. ఇంకా అర్హత లేని వాళ్ళు దాన్ని వదిలేసుకుంటూ ఉంటారు అని అనుకుంటూ ఉంటాను. ఇంకా ఎక్కువ ఆలోచించడం కూడా మానేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తానో వాళ్ళ నుంచి ఇలాంటి రెస్పాన్స్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకే నేను దూరంగా ఉండడం అలవాటు చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం మన ఎంత నచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఏదో నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటారు, ఏదో విధంగా మాటలు అనాలని చూస్తారు. ఇంకా ఈ గుండెకు ఆ మాటలు తీసుకునే శక్తి అనేది లేదనమాట. నిజం చెప్తున్నాను, మానసికంగా చాలా అంటే చాలా ఎంత లోలు ఉన్నాను అనే విషయం నాకు తెలుసు కాబట్టి ఇంకా తప్పదు అన్నట్టుగా ఫేస్ చేస్తున్నాను అంతే. ఇంకా ఈ వీడియోస్ వల్ల కొంచెం నన్ను నేను మర్చిపోతూ ఉన్నాను. ఈ వీడియోస్ పెట్టడం వల్ల కూడా చాలామందికి నెగిటివ్గా నేను కనిపిస్తాను, కానీ నా వెనకాల అద్దం ఒకటే ముందు మాత్రమే కనిపిస్తుంది ఫ్రెండ్స్. వెనకాల ఎంత ఫేస్ చేస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. నేను ఈ అద్దాన్ని ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈరోజు ఈ అద్దం అందంగా కనిపిస్తే ఎంతోమంది ఎన్నో విధాలుగా నన్నే అంటారు, కానీ నా వెనకాల నా అనుకున్న దాన్ని నేను ఈరోజు తప్పుగా ఎవరికైనా చూయించాను అనుకోండి, ఆ తప్పుదనం అనేది మళ్ళీ ఏదో ఒకరోజు మళ్ళీ నా వరకే వస్తుంది. నేనెందుకు ఈ తప్పును చూయించి వాళ్ళను బాధ పెట్టాలి అనే ఆలోచనతోని నా వల్ల అందరూ సంతోషంగా ఉండాలని ఆలోచించే మనస్తత్వం నాది. కాబట్టి ఈరోజు నన్ను ఎంతమంది ఎన్ని అనుకున్నా నాకు బాధ లేదు. ఎందుకంటే నేనేంటి అనే విషయం నాకు క్లియర్గా క్లారిటీగా తెలుసు కాబట్టి అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇంకా మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. కానీ ఒక టైం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆ టైము వచ్చినప్పుడు ఎవరు ఏంటి అనే విషయం కూడా ఆ భగవంతుడే అందరికీ చూయిస్తాడు అనే విషయం అదొక్కటి నేను నమ్ముతూ ఉంటాను. అది అర్థమయ్యేంత వరకు ఓపిక పట్టాలి అంతే. అంతవరకు ఎవరిని ఏమీ అనకుండా మౌనంగా ఉండడం బెటర్ అనమాట. ఈరోజు ఏదైనా జరిగినప్పుడు దాని మీద ఇంకా నాలుగు రాళ్ళు ఎత్తేయాలని ఎవరైతే చూస్తారో, ఈ జరిగింది మీరు మర్చిపోవచ్చు, రాళ్ళు ఎవరి మీద అయితే పడతాయో, నిందలు ఎవరి మీద అయితే పడతాయో వాళ్ళు మర్చిపోరు అనమాట. వాళ్ళు ఈ ప్రాణం పోయేంత వరకు కూడా మీరు చేసిన గాయాలను, మీరు చేసిన ఎన్నో విధాలుగా అవన్నీ మనసులోనే ఉండిపోతాయి. కానీ దానివల్ల ఎదుటి వాళ్ళకు హాని చేయాలని మాత్రం నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయను, దేవుని కూడా కోరుకోను అనమాట. వాళ్ళకు ఒక మంచి బుద్ధిని ఇవ్వమని అని మాత్రమే నేను దేవుని అడుగుతూ ఉంటాను. వాళ్ళకు అలాంటి ఆలోచన ఎందుకు వస్తుందో నాకు తెలియదు తండ్రి. కనీసం మానసికంగా మనస్ఫూర్తిగా ఎదుటి వాళ్ళని ఆశీర్వదించే గుణాన్ని ఎదుటి వాళ్ళలో ప్రసాదించు. నా పైన ఎవరు ఎలా నిందలు వేసినా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా అది నాకు తలగదు. ఎందుకంటే నా మనస్తత్వం ఏంటి అనే విషయం ఆ భగవంతునికి ఒక్కనికే తెలుసు. ఎందుకంటే నేను చేసేది రైట్ అని నాకు తెలిసినప్పుడు నేను ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఇది నా జీవితం కోసం నేను చేస్తున్న పోరాటం అంతే, ఇంకా ఎవరి కోసం నేను చేయడం లేదు. ఆయన ఎన్ని విధాలుగా ఆయన నిజ స్వరూపం చూపించిన ఏ రోజు కూడా నేను ఆయనను తక్కువ చేసి చూడలేదు, తక్కువగా ఎవరి ముందు చెప్పలేదు. అది నాకు మాత్రమే తెలుసు, ఆ పైనున్న భగవంతునికే తెలుసు. ఈరోజు కూడా నేను ఎవరిని తక్కువ చేసి చూడడం లేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడడం. ఎందుకంటే వాళ్ళది వాళ్ళకి తెలుసు, పైనున్న భగవంతునికి తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఎవరు ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, నా ముందు ఎలా ఉంటున్నారు, నా వెనక ఎలా ఉంటున్నారు అనే విషయం అన్నీ ఆ భగవంతునికి ఒక్కనికి తెలుసు. నేను ఈరోజు నా చెవులతోని వినకపోవచ్చు, కాకపోతే భగవంతుడు అనేవాడు ఒక్కడు వింటూ ఉంటాడు కదా. ఆయనకొక్కనికి భయపడుతూ మనం జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో వాళ్ళు ఖచ్చితంగా మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం అనుకుంటూ ఉంటాం దొంగతనం అని తెలియకుండా చేసిన, తెలిసేటట్టు చేసిన, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినా భగవంతుడు అనేవాడి ముందు ఎప్పుడూ దొంగగానే మిగిలిపోతాడు. ఎందుకంటే అది మన ఖాతాలో పడుతూనే ఉంటుంది. ఆ విషయం చాలామందికి తెలియకుండా ఎన్నో విధాలుగా ఎన్నో క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా రిటర్న్ మనమండి కర్మను తెచ్చుకోవడం కూడా మంచిది కాదు. రియల్గా మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను. ఒక మనిషి రియల్గా ఏదైనా తప్పు చేశారు అనుకోండి, చేసిన తప్పుకు శిక్ష వేయడానికి భగవంతుడు ఉంటాడు. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఆ తప్పు చేశారు అనే విషయం కూడా మనకు తెలియదు. కానీ మనం మధ్యలో వెళ్ళి ఎన్నో విధాలుగా మాటలు మాట్లాడతాం, ఎన్నో విధాలుగా ఎదుటి పర్సన్స్తోని నెగిటివ్గా క్రియేట్ చేసి నెగిటివ్గా మన మనసులో ఏదైతే స్వార్థం ఉందో అదంతా కక్కుతాం అనమాట. అలా కక్కినప్పుడు ఏం ఉపయోగం వస్తుంది? దాని నుంచి మీరు కర్మ తెచ్చుకోవడం తప్పించి ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. రియల్గా అన్నీ తెలిసిన వారు ఎదుటి పర్సన్స్ గురించి అస్సలు మాట్లాడరు. మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయమే ఆలోచించుకుంటూ వాళ్ళ జీవితంలో వాళ్ళ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటి కోసమే ఆలోచిస్తూ ఉంటారనమాట. పక్కన విషయాల గురించి ఆలోచించి వాళ్ళ టైం అనేది వేస్ట్ చేసుకోరు. ఎందుకంటే టైం విలువ అనేది మూవ్ ఆన్ అయ్యే వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. టైం పాస్ చేసే వాళ్ళకు టైం పాస్గానే జీవితం అనేది గడుస్తుంది. నేను ఇది రియల్గా చెప్తున్నాను అనమాట. ఖాళీగా ఉన్న టైంలో కొత్త విషయం ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి, ఇంకా మీ లోపల తెలివితేటలు పెంచుకోండి అని ఎన్నిసార్లు చెప్తూ ఉంటాను. చాలామంది అనుకుంటారు ఆస్తిపాస్తులు ఉంటేనే బ్రతకగలుగుతాం. రియల్గా ఆస్తిపాస్తులు ఉంటే బ్రతకగలుగుతాం. కానీ ఆస్తిపాస్తులు అనేటివి ఏ విధంగా ఎప్పుడు ఎలా ఉంటాయి, ఎలా పోతాయి అనేది ఎవరికి తెలియదు. కానీ మన లోపల ఉన్న తెలివి, మన వ్యక్తిత్వం అనేది ఎప్పటికీ మంచిగా ఉంది అనుకోండి, ఖచ్చితంగా మన జీవితం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా మూవ్ అవుతుంది. ప్రతి డే అనేది కొత్తగా స్టార్ట్ చేయడం నేర్చుకోవాలి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా ప్రజెంట్ మనం ఉన్న దాని గురించి ఆలోచిస్తూ ఫ్యూచర్ ఆలోచించాలి. Thank you very much. Bye.